బేతాళ కథ, Yuga dharmam. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ కలికాలంలో మంచికి చోటు లేదు. ఆ సంగతి నీకు గుర్తు చేయటానికి రామశాస్త్రి అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ద్వాపరయుగం ముగిసి కలి అడుగుపెట్టిన దినాలలో ఒక కుగ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. బ్రాహ్మణ దంపతులకు రామశాస్త్రి అని ఒక్కడే కొడుకు. రామశాస్త్రి తండ్రి పౌరోహిత్యం చేసి పొట్టపోసుకున్నాడు. తండ్రికి వార్ధక్యం వచ్చాక ఆ పని రామశాస్త్రి పైన పడింది. ఒకనాడు రామశాస్త్రి ఒక ఇంట పెళ్లి చేయించడానికి దూర గ్రామం వెళ్ళాడు. పెళ్లి పూర్తి అయింది. రామశాస్త్రి సుష్టుగా భోజనం చేసి పెళ్లివారు ఇచ్చిన సంభారాలు, కానుకలు, దానాలు అన్నీ తీసుకుని స్వగ్రామానికి బయలుదేరాడు. వైశాఖ మాసపు ఎండ మహా తీవ్రంగా ఉన్నది. విందు భోజనంలో నెయ్యి జాస్తిగా తాగిన కారణం చేత రామశాస్త్రికి నోరు ఆర్చుకుపోసాగింది. ఎంత దూరం వెళ్ళినా ఒక బావి కానీ చెరువు కానీ శాస్త్రికి కనిపించలేదు. అయితే దారిలో ఒక చెరుకు తోట కనిపించింది. తోటకు సంబంధించిన వారు ఎవరైనా కనిపిస్తే వారిని అడిగి ఒక చెరుకు దంటు పుచ్చుకుని దానితో తన దప్పిక తీర్చుకుందామని అనుకున్నాడు రామశాస్త్రి. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. ముందు ప్రాణాన్ని నిలుపుకోవటం అన్ని ధర్మాలలోకి గొప్పది కనుక రామశాస్త్రి ఒక చెరుకు గడ విరిచి దాన్ని తిని దాని రసంతో దప్పిక తీర్చుకుని పోయే ప్రాణాన్ని నిలబెట్టుకున్నాడు. తీరా ప్రాణం నిలిచాక అతనికి అనుమానం వచ్చింది. తాను చేసినది దొంగతనం కాదా? చెరుకు తోట ఎవరిదో తెలియదు. ఒక చెరుకుగడ విరిచి తిని తాను తోటగలవానికి కొంత నష్టం కలిగించాడు. కనీసం చెరుకుగడ విలువ తాను అచ్చుకోవటం తన విధి. ఇలా అనుకుని రామశాస్త్రి ఒక రాగిమాడ చెరుకు మూడు మీద ఉంచి తిరిగి తన దారి పట్టాడు. ఇదంతా అదృశ్యంగా ఉండి గమనించిన కలిపురుషుడు ఒక అస్పృశ్యుడి రూపం ధరించి రామశాస్త్రి వెనకనే నడిచి రాసాగాడు. ఇది గమనించిన రామశాస్త్రి ఇంటికి చేరుకుని కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు తెమ్మని తల్లిని కేక వేశాడు. తల్లి చెంబుతో నీళ్లు తెచ్చి తన కొడుకు వెనకనే నిలబడి ఉన్న కలిపురుషుణ్ణి చూసి, వాడెవడ్రా అని రామశాస్త్రిని అడిగింది. రామశాస్త్రి వెనక్కు తిరిగి కలిపురుషుణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. వాడు తన వెనక ఎందుకు వచ్చాడో అతనికి అర్థం కాలేదు. రామశాస్త్రి తల్లి అడిగిన ప్రశ్నకు కలిపురుషుడే జవాబు చెబుతూ, నేను కళ్ళు తీసే కాలిగాణ్ణి అమ్మగారు. ఈ అయ్యగారు దారిలో నా దగ్గర కళ్ళు తీసుకుని తాగి డబ్బుల కోసం ఇంటికి రమ్మన్నారు, అందుకని వెంట వచ్చాను అన్నాడు.
అయ్యో దైవమా అని రామశాస్త్రి తల్లి మూర్ఛపోయింది. ఇంతలో రామశాస్త్రి తండ్రి బయటికి వచ్చి, ఏమిటిది, ఏమైంది అన్నాడు. ఆయన తన భార్యను లేవనెత్తుతూ, ఏం జరిగిందిరా అని కొడుకును అడిగాడు. రామశాస్త్రి నోరు మెదిపే లోపల కలిపురుషుడు, ఆయన్నేమడుగుతారు, నన్నడగండి నే చెప్తా అంటూ ముందు చెప్పిన మాటే మళ్ళీ చెప్పాడు. రామశాస్త్రి తండ్రి మండిపడి, నా కొడుకేమిటి, కళ్ళు తాగడమేమిటి, నువ్వే తాగి వచ్చి పేలుతున్నావు అన్నాడు. కలిపురుషుడు ఏమాత్రం తొణక్కుండా, అబద్ధమాడటానికి నాకేం పని, నా మాట నమ్మకం లేకపోతే నీ కొడుకు చేత ఇంత ఉప్పు తినిపించు, తాగిన కళ్ళంతా కక్కేస్తాడు, నిజం దానంతట అదే బయటపడుతుంది అన్నాడు. తండ్రి లోపలికి వెళ్ళి ఇంత ఉప్పు తెచ్చి రామశాస్త్రి చేత తినిపించాడు. ఉప్పు మూలాన రామశాస్త్రికి వాంతి అయింది. కళ్ళు తాగి చాలాసేపు కావటాన రామశాస్త్రి తాగిన చెరుకు పానకం పొట్టలోనే పులిచి కళ్ళు వాసన కొట్టింది. తమ కొడుకు నిజంగానే కళ్ళు తాగాడు అన్న నమ్మకం రామశాస్త్రి తల్లిదండ్రులకు ఏర్పడిపోయింది. రామశాస్త్రితో అతని తండ్రి, నీ వంటి గుణవంతుడు లేడని నేను చాలా గర్వపడుతూ వచ్చాను. మన కులానికి వంశానికి అప్రతిష్ట కలిగించే పని చేశావు. ఇక నుంచి మాకు కొడుకు లేడు, నీకు తల్లిదండ్రులు లేరు. నువ్వు ఆ అస్పృశ్యుడితోనే వెళ్ళిపో అంటూ భార్యతో సహా ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపు మూసేశాడు. రామశాస్త్రికి దుఃఖం ముంచుకొచ్చింది. ఏ పాపము చేయని తనపైన ఈ నింద ఎలా వచ్చింది? తాను ఎన్నడూ ముఖమైనా చూడని ఈ అస్పృశ్యుడు తనపై ఈ అభాండం ఎందుకు వేశాడు? అతనికి ఏమీ అంతుబట్టలేదు. అతను వెళ్ళిపోతున్న కలిపురుషుడి వెంటపడి, అయ్యా నువ్వెవరు? నేను కళ్ళు తాగానని నా తల్లిదండ్రులతో ఎందుకు అబద్ధం చెప్పావు? నేను నీకేం ద్రోహం చేశాను? ఎలాంటి పాపము చెయ్యని నాకు కులభ్రష్టత్వ శిక్ష ఎందుకు విధించావు అని అడిగాడు. కలిపురుషుడు రామశాస్త్రి కేసి తేరిపార చూసి, నువ్వు మహాపాపం చేశావు, అందుకే నీకు శిక్ష విధించాను. నీ మనసును పరీక్షించి చూసుకో, నువ్వు చేసిన పాపం ఏమిటో తెలుస్తుంది అని అంతర్ధానమయ్యాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామశాస్త్రి చేసిన నేరం ఏమిటి తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కాపలా లేని తోటలో తన ప్రాణం నిలుపుకునేందుకు ఒక చెరుకుగడ తీసుకోవటం తప్పు అనుకోవటమే రామశాస్త్రి చేసిన నేరం. అతనిలో కలిధర్మం అప్పటికే తల ఎత్తింది. అందుచేతనే తాను తిన్న చెరుకుగడకు ధర కట్టి రాగి మాడనిచ్చాడు. ఇలాంటి ధర్మము ఆస్తి హక్కులు ద్వాపరంలో లేవు. రామశాస్త్రిలో ముందే కలి ప్రవేశించి ఉండటం చేత కలిపురుషుడు అతన్ని శిక్షించగలిగాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.